ఈ వీడియోలో నేను మొత్తం దయ్యాల గురించే మాట్లాడదాం అనుకుంటున్నా. ఎవరైనా భయపడే వాళ్ళు ఉండి ఈ వీడియోని స్కిప్ చేసేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. అండ్ ఇంక మనం వీడియోని స్టార్ట్ చేద్దాం. హైదరాబాద్ నుండి కరెక్ట్గా 251 కిలోమీటర్స్ దూరంలో గంగాపూర్ అనే ఒక విలేజ్ ఉన్నది. అయితే ఈ విలేజ్లో దత్తాత్రేయ టెంపుల్ అని చెప్పి ఒక గుడి ఉన్నది. ఒకవేళ మీరు కనుక ఆ గుడిలో హారతి ఇచ్చే టైంకి మీరు ఉంటే ఖచ్చితంగా ఎంత ధైర్యవంతులైనా సరే భయపడాల్సిందే. ఎందుకంటే ఆ టైంలో దెయ్యం పట్టిన వాళ్ళు వాళ్ళు ఎదురుగా ఉన్న 10 ఫీట్ పోల్ మీద నుంచి వింత వింతగా అరుస్తూ పడుకుంటూ డ్యాన్స్ చేస్తూ చాలా భయంకరంగా కనపడతారంట. చాలా చాలా గట్టిగా కూడా అరుస్తారంట వాళ్ళు. మీరు చనిపోయిన వాళ్ళతో మాట్లాడదాం అనుకుంటున్నారా, కాంటాక్ట్ అవుదాం అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు నేను ఒక రిచువల్ గురించి చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఈ రిచువల్ పేరే బ్లాక్ మిర్రర్ రిచువల్. ఈ రిచువల్ చేయాలంటే చాలా సింపుల్, కానీ చాలా ఓపిక ఉండాలి మీకు. ఈ రిచువల్లో మీకు ఉండేటివి రెండే రెండు రూల్స్. ఒకటి, మీకు ఒక డార్క్ రూమ్ కావాలి, అలాగే మీరు దీన్ని మిడ్ నైట్లో చేయాలి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే క్యాండిల్ని హోల్డ్ చేసి మిర్రర్ ఫ్రంట్ మీరు కుర్చీలో కూర్చోవాలి. అలా కూర్చున్న తర్వాత మీరు ఎవరితో అయితే మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళ పేరుని మీరు తలుచుకుని మిర్రర్లో చూస్తే వాళ్ళు మీకు మిర్రర్లో అయితే కనపడతారంట అని ఈ రిచువల్ యొక్క మెయిన్ థీమ్. మీరు కనుక ఫారిన్ కంట్రీస్లో చూస్తే మిడ్ నైట్ ఎవ్వరూ తిరగరు, కానీ మన ఇండియాలో మాటికి చాలామంది నైట్ 3, 2 ఆ టైంకి కూడా తిరుగుతారు. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే అక్కడ రూల్స్ అలా ఉంటున్నాయని చెప్పట్లా, వాళ్ళని ఒక భయం ఆ మిడ్ నైట్లో తిరగనివ్వట్లేదు. ఆ భయం పేరే సైబీరియన్ డాన్సింగ్ లేడీ. 19th అలాగే 18th ఇయర్స్లో ఈ సైబీరియన్ డాన్సింగ్ లేడీ ఎంత హడావిడి చేసిందంటే సైబీరియన్ కంట్రీలోనే కాకుండా వేరే కంట్రీస్లో కూడా నైట్ టైం లాక్డౌన్ చేశారంట, పర్టిక్యులర్లీ ఈ సైబీరియన్ డాన్సింగ్ లేడీ గురించి. ఇది ఏం చేస్తుందంటే మిడ్ నైట్ ఒక స్ట్రీట్ రోడ్డు మధ్యలో నుంచి డ్యాన్స్ చేస్తూ ఉంటుందంట. ఒకవేళ మీరు కనుక తనని చూస్తున్నట్టు దానికి తెలిసిందంటే సడన్గా డ్యాన్స్ ఆపేసి వెనక్కి తిరిగి మిమ్మల్ని చూసి మీరు ఎక్కడున్నా సరే మీ మీదకి చాలా ఫాస్ట్గా వచ్చి మిమ్మల్ని చంపేస్తుందని చెప్పి కొన్ని స్టోరీస్ ఉన్నాయి. ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో మనకు తెలియదు, కానీ ఈ సైబీరియన్ డాన్సింగ్ లేడీ అంటే ఇప్పటికీ కూడా ఆ సైబీరియన్ కంట్రీలో వణికిపోతారు జనాలంటే. సో ఇది గైస్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం.